కాదు, ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం లోపు మరి నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో అధికారం చేపట్టిన తర్వాత మరి బీసీ సోదరులందరికీ కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఎక్కువ మంది బీసీ సోదరుల సోదరులు నివాసాలు ఉంటున్న సందర్భంలో ఏనాడు కూడా నిత్యావసర వస్తువులు పెరగలేదు, దాదాపు కరెంటు ఛార్జీలు పెరగలేదు, ఇంటి పన్నులు పెరగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి రామరాజ్యం పరిపాలన అంటే రామరాజ్యం ఎలా ఉంటుందో అనేది నారా చంద్రబాబు నాయుడు గారు చూపించాడు. మరి రెండు వేల పంతొమ్మిది మరి ఇప్పుడు దాకా పరిపాలిస్తున్నటువంటి కాదు, ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం లోపు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో అధికారం చేపట్టిన తర్వాత మరి బీసీ సోదరులందరికీ కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఎక్కువ మంది బీసీ సోదరుల సోదరులు నివాసాలు ఉంటున్న సందర్భంలో ఏనాడు కూడా నిత్యావసర వస్తువులు పెరగలేదు, దాదాపు కరెంటు ఛార్జీలు పెరగలేదు, ఇంటి పన్నులు పెరగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి రామరాజ్యం పరిపాలన అంటే రామరాజ్యం ఎలా ఉంటుందో అనేది నారా చంద్రబాబు నాయుడు గారు చూపించాడు. మరి రెండు వేల పంతొమ్మిది మరి ఇప్పుడు దాకా పరిపాలిస్తున్నటువంటి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.